అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీరందరూ కార్తీక మాసం ఎలా జరుపుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అందరూ స్టోరీస్ వినేసి అలా వెళ్ళిపోతున్నారు. మీరు ఏదైనా కమెంట్ సెక్షన్లో నాకు చెప్తేనే కదా నాకు తెలిసేది, ఏదైనా ఇంకా ఎక్స్ట్రా చెప్పాలా, ఇంకా ఏదైనా మార్చుకోవాలా. దయచేసి మీ అభిప్రాయాలు చెప్తారనుకుంటున్నాను. ఈరోజు పురాణం కథ వచ్చి దానాల్లో కల్లా అన్నిటికంటే ఉత్తమమైన దానం. ఇది సామాన్యంగా అందరూ ఎక్కువ మంది చేయలేకపోవచ్చు, కానీ చేస్తే విశేష ఫలితం వస్తుంది. అది ఏ దానమో చూద్దాము. కార్తీక పురాణం పదమూడో అధ్యయనం గురించి చెప్పుకుందాం. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంక ఈ విధంగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను, వినండి అని చెప్తారు. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనం చేయుట ఇంకా ముఖ్యం. ఒకవేళ ఉపనయానికి తగిన ఖర్చు మీ దగ్గర భరించలేకపోతే మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభవాలతో తృప్తిపరచవచ్చు. దీనికి కూడా ఉపనయనం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణు బాలుకని ఉపనయం చేసిన ఎడల ఎంతటి మహాపాపాలు చేసినా కూడా ఆ పాపాలన్నీ పోతాయి. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను ఒక బ్రాహ్మణ బాలుకి ఉపనయనం చేసినందువల్ల వచ్చే ఫలితం సరిపోతుంది. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసం మందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించటే కాక తన పితృదేవతలను కూడా తరింపచేసిన వాడవుతాడు. ఇందుకు ఒక ఇతిహాసం కథ ఉంది, చెప్తాను వినండి అని చెప్తారు. సువీర చరిత్రము. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమంతుడు సూర్యుడు అయిన సువీరుడు అనే ఒక రాజుండేవాడు. అతడికి రూపవతి భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిపోయాడు. భార్యతో అరణ్యానికి పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమున పర్ణశాల నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలం గడుపుతూ ఉండేవాడు. కొన్ని రోజులకి అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుతూ ఉండారు. క్షత్రియ వంశం నందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుతూ అతి గారాబంతో పెరుగుచుండెను. ఆమె చూచువారులకు కనుల పండుగగా ముద్దులొలికే మాటలతో చాలా ముచ్చటగా ఉండేది. దినదినాలు గడిచే కొద్దీ బాలికకు నిండు యవ్వన దశ వస్తుంది. ఒక దినమున వానప్రస్థుని కుమారుడు బాలికను చూసి అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరుతాడు. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను, అష్టదరిద్రలు అనుభవిస్తున్నాను. మా కష్టములు తొలగుటకు కాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెను పెళ్లి చేస్తాను అని చెప్తాడు.
ఆ ముని ఏమో తన దగ్గర రూపాయి లేదు, కానీ ఎలాగైనా అమ్మాయిని చేసుకోవాలని ఆ మునికుమారుడు నర్మదా తీరాన కుబేరుని గూర్చి ఘోర తపము ఆచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదిస్తాడు. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను కుమ అతనికిచ్చేసి పెళ్లి చేస్తాడు. నూతన దంపతులిద్దరూ అత్తవారింటికి వెళ్ళిపోతారు. అటులా మునికుమారుడు భార్యను వెంట పెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతాన్నంతా చెప్పి భార్యతో సుఖంగా జీవిస్తూ ఉంటాడు. ఇక ఈ సువీరుడు అతను మునికుమారుడు ఇచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా సంతోషంగా ఉన్నారు. అలా కొంతకాలం జరిగిన తర్వాత తన భార్య ఇంకొక బాలికను కనింది. ఈ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరైనా ధనానికి అమ్ముకోవచ్చని ఆశతో ఎదురు చూస్తూ ఉండేవాడు. ఒకానొక సాధువుడు తపతీ నది తీరమున నర్మదా నది తీరమునకు స్నానమార్థమై వస్తూ దారిలో ఉన్న సువీరుని కలిశాడు. ఓయి, నీవెవడవు? నీ ముఖం వర్చస్సు చూస్తుంటే రాజవంశం నందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవు ఈ అరణ్యం నందు భార్యాబిడ్డలతో నివసించడానికి కారణమేమిటి అని ప్రశ్నించగా సువీరుడు ఇలా చెప్తాడు. మహానుభావ, నేను వంగదేశంలో ఉండే సువీరుడు రాజునను. ఈ నా రాజ్యము శత్రువులు ఆక్రమించుటచే భార్యా సమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రం కంటే కష్టమేదీనూ లేదు. పుత్రశోకం కంటే గొప్ప దుఃఖమే లేదు. అటులచే భార్య వియోగం కంటే గొప్ప సంతానం మరొకటి లేదు. అందుచే రాజభ్రష్టుడైనందువలన ఈ ఈ కారడవిలో కుటుంబంతో కలిసి బ్రతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము తీసుకున్నాను. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తూ ఉన్నాను అని చెప్పగా, అప్పుడు ఆ ముని, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మము ఆలోచింపక కన్యను అమ్ముకొంటివి. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమను నరకాన్ని అనుభవిస్తారు. ఆ ద్రవ్యములతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థం ఏ వ్రతము చేసినా వారు నశిస్తారు. అదియే కాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. అటులనే కన్యను ధనమిచ్చుకొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థముగవుటే కాక అతడు మహానరకాన్ని అనుభవిస్తాడు. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తం లేదని పెద్దలు చెప్తారు. కావున రాబోయే కార్తీక మాసము నీ రెండవ కుమార్తెని శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గల వానికి కన్యాదానం చేయుము. అటుల చేసిన ఎడల గంగా స్నానమాచరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోతుంది అని ఆ రాజుకు హితబోధ చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖం కంటే దాన ధర్మాల వలన వచ్చిన ఫలం ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతో సిరి సంపదలతో సుఖంగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేటి ఏదో మోక్షం కొరకు ప్రస్తుతం ఉన్న అవకాశాన్ని చేతులారా జాడవిచ్చుకోమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకంలో రాణింపగలరు. కానీ ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమైన వారిని లోకంలో గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరైతే ఇస్తారో వాళ్ళకే ఇచ్చి నేను పెళ్లి చేస్తాను, కన్యాదానం మాత్రం చెయ్యను అని నిక్కచ్చిగా చెప్తాడు. ఆ మాటకు సన్యాసి కూడా ఆశ్చర్యపడి తన దారిన తను వెళ్ళిపోతాడు. ఇంకేం చేస్తారండి, చెప్తే వినాలి, వినకపోతే ఎవరేం చేస్తారు? మరికొన్ని దినాలకి ఆ సువీరుడు కూడా మరణిస్తాడు. వెంటనే యమభటులు వచ్చి తనని తీసుకుపోయి యమలోకములో అసిపత్రవనమున నరక భాగమును పడవేసి అనేక విధాలుగా బాధిస్తారు. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. కథ విన్నాక మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్తారని అనుకుంటున్నాను. ఓం నమః శివాయ.